ఈమె రక్తస్రావం కలిగిన స్త్రీ అనేది మనకు బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆ రోజుల్లో మందులు లేవు. చాలా మంది ఎనభై శాతం స్త్రీలు ఈ వ్యాధితో చనిపోయేవారు. ఈ పన్నెండు సంవత్సరాలు యాతన పడ్డారు. యేసు గురించి తెలుసుకున్నదంట, యేసు గురించి విని, కానీ చివరికి యేసు దగ్గరికి వచ్చి స్వస్థత పొందింది. అక్కడ విన్నది, విన్నదంటే ఎవరో మాట్లాడితే విన్నది, అంటే ఎవరో చెప్తే విన్నది. వాళ్ళు అద్భుతమైన వ్యక్తి దాచబడ్డారు ఇక్కడ. ఆ వ్యక్తి ఎవరో తెలియదు. అందవలసిన సువార్త ఎవరికి అందాలో వాళ్ళకి అందజేశారు. బిడ్లారా, సో నీకు ఆ భారం లేదా? నువ్వు చెప్పకపోతే నీ పక్క వాళ్ళకి ఏం తెలుస్తుంది? పన్నెండు సంవత్సరాలు యాతన పడిన తర్వాత యేసు గురించి విన్నదంట. ఆ యొక్క రక్తస్రావం కలిగిన స్త్రీ విన్నది. విన్నదంటే ఎవరో చెప్పారు కదా. అలా నువ్వు అవ్వా, నీ పక్క వారికి యేసు గురించి తెలియదు. బాగు చేసే దేవుడని, నీ కష్టాలు తీర్చే దేవుడని, నీ సమస్య నుంచి బయటకు తీసుకురాగలిగిన దేవుడని నీకు తెలుసు. నీ పక్కన భారం మోస్తున్న బిడ్డకు తెలియదు. చెప్పేవారు లేకుంటే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఒకవేళ వాళ్ళెవరో చెప్పకపోతే, ఆ చెప్పిన వ్యక్తి ఎవరో ఈమెకి చెప్పకపోతే యేసు గురించి తెలిసినా ఆమె ఆ రోగంతో మరణించిన కదా. కానీ ఒక అద్భుతము ఇక్కడ జరిగింది. సువార్త ఎంత విలువైనది ఇక్కడ తెలియపరుస్తుంది. బాధల్లో ఉన్న వారికి యేసు గురించి తెలియపరచడానికే నిన్ను బ్రతికించుంచాడు, నన్ను బ్రతికించుంచాడు. తెలియని వారికి నిన్ నీ చెప్పడం కొరకు యేసు గొప్ప దేవుడు, యేసు నీ బాధల నుంచి తీ తీసుకురాగలిగిన దేవుడు, బయటకు విడిపించగలిగిన దేవుడు అని నువ్వు చెప్తావనే ఆ ప్రాంతంలో, ఆ ప్రదేశంలో నిన్ను అక్కడ పెట్టాడు. బట్ నువ్వు నోరిప్పట్లేదు. చెప్పకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది?